శ్రీమాత్రే నమః. మాఘమాసం, ఈ మాఘమాసంలో ఈరన్నబాబు సంబరాలు జరుగుతూ ఉంటాయి. నిన్న పెద్ద సంబరం మా వీధిలోంచి వెళ్ళిందండి. ఈరన్నబాబు సంబరం ఎవరు చేస్తారో, ఎందుకు చేస్తారో ఈ వీడియోలో చెబుతాను. వీరన్న బాబు అంటే మన ఇంటి బిడ్డ, ఆడబిడ్డ అయినా మగబిడ్డ అయినా పురుడు స్థానం అయిన తర్వాత నుంచి పెళ్లి వయసు వచ్చేటంతటి పిల్లలు ఎవరన్నా చనిపోతే పెళ్ళి అవ్వకుండా వాళ్ళకి ఈరన్న బాబు బాణం పోసుకోవాలి. అంటే ఈరభద్రుడు అవుతాడు మగ మగ పిల్లోడైతే, ఆడపిల్ల ఈరగనికమ్మ తల్లి అవుతుంది. కాబట్టి మనం సాంప్రదాయంగా చేసుకోవాలి. చనిపోయిన మూడు సంవత్సరాలకో నాలుగు సంవత్సరాలకో ఎవరో ఒకళ్ళ మీద కనబడి నేను వీరన్న నవ్వేను గద్దెక్కించమని అడుగుతారు. అడిగితే అప్పుడు అడిగినప్పుడు ఈ బూదు పండు రూపంలో ఈరన్న బాబుని ఈరగనకమ్మ తల్లిని పూజించుకుంటారు. ఈ బూదు పండు అని ఇది ఈ బూది ఉంటుందిలేండి, అది ఒక పండులాగా తయారు చేస్తారు. ఆ రూపంలో పూజించుకుంటారు. అప్పుడు గద్ది అని ఒక చోట ఈ ఈరన్న బాబుల్ని పూజించే వాళ్ళు ఉంటారు. అక్కడికి వెళ్ళి సంబరం చేసి మన మన ఈరన్న బాబు అక్కడ ఉంచుతాం. మనకున్నారు కదా ఈరన్నలో ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాను. ఈరన్న బాబులు ఉన్న వాళ్ళకి తప్పకుండా ఇదంతా అర్థమైపోతుందండి. అంటే తెలియని వారికి లేకపోతే తెలియాలని చెబుతున్నాను. అక్కడ మన ఈరన్నను ఉంచుతాం తీసుకెళ్ళి. అబ్బాయి అయితే ఈరన్న, అమ్మాయి అయితే ఈరగనకమ్మ, అక్కడ ఉంచుతాం కదా. మన ఇంట్లో ఏ సందర్భం వచ్చినా మన ఈరన్నకి పంపిస్తాం అక్కడికి, వారు చెల్లిస్తారు. మన ఈరన్నకి పెట్టుకున్న తర్వాతనే, మన ఈరగనకమ్మ తల్లిని పెట్టుకున్న తర్వాతనే మనం ఇంట్లో తినడం చేయడం చేస్తారన్నమాట. ఇప్పుడు పెళ్లి చెయ్యాలనుకోండి, పెళ్లి చెయ్యాలంటే ఆ ఈరన్న బాబుకి సంబరం చేయిస్తారు, బాణం పోసుకోవటం అంటారన్నమాట. అయితే ఆ సంబరంలో కొన్ని రకాల పిండి వంటలు కలిపి ముద్దలుగా వేస్తారు జమ్మి చెట్టు దగ్గర. ఆ ముద్దలు వెనకాల ఉండి చెంగు పడతారు. ఎవరు పిల్లలు లేని వాళ్ళు తప్పకుండా మళ్ళా సంవత్సరానికి పిల్లలు పుడతారు. ఇది నిజమైన సత్యం. పిల్లల కోసమే కాకుండా కొడుకు సలవ, నా పిల్లలు బాగోవాలి అని కూడా మరి ఈ ముద్దలు పడతారన్నమాట. ఈరన్న బాబు సంబరానికి ఎంతో శక్తి మహిమ ఉన్నది. ఈరన్న అడుగుతాడు, నాకు చెయ్యలేదు, నువ్వు ఇంట్లో ఇలా చేసుకున్నావు, నన్ను మర్చిపోయావు, నన్ను కొలుసుకోలేదు, నన్ను పిలవలేదు అని కనపడి అడుగుతాడు. అంత గొప్ప సత్యమైన ఈరన్న అన్నమాట. కాబట్టి వీరన్నను అందరూ పూజించుకుంటారన్నమాట. మనమే పూజించుకో, నాకు ఈరన్న లేడు కదా, ఎవరికో వీరన్న ఉన్నాడు బాణం పోసుకుంటున్నారనుకోండి, వెళ్ళి చక్కగా మనం కూడా ఆదరవ్వి ఆ వీరన్నని మనం ఏమడిగితే అది ఇస్తాడన్నమాట.
ఇస్తాడు ఈరన్న. మనకి కావాలి వరాలంటే ఎవరు సంబరం చేసుకున్నా వెళ్ళి మనం కూడా అడగొచ్చు. అంత గొప్ప శక్తివంతమైన భగవంతుడు ఈరన్న బాబు. కానీ ఆ వీరన్నలందరూ ఒక చోట ఉంటారు కదా, ఆ ఈరన్నలందరికీ మరి ఒక సంవత్సరానికి ఒక్కసారి ఎన్నో వేల వీరన్నలు ఈ బుద్ధి పళ్ళు ఉంటాయి చేస్తారన్నమాట అండి. అంటే ఈరన్నలు ఉన్న వాళ్ళకి ఒక సంవత్సరం ఒకరికి అలా గప్పి చెప్తారు, అలా చేయించారు. అది చాలా గొప్ప వేడుక. వేడుక అనే కన్నా ఒక గొప్ప సాంప్రదాయం అని చెప్పాలి. ఎందుకంటే మన ఇంటి బిడ్డ లేనప్పుడు మర్చిపోయి ఊరుకోకుండా మనం ఆ రూపంలో దేవుడి రూపంలో ఒక చోట ఉన్నాడో మనం వెళ్ళి పూజించుకోవాలి, మన ఈరన్నను కొలుసుకోవాలి, మన ఈరన్నకు చెప్పాలి, మన ఈరగమ్మని కొలుసుకోవాలి. మన ఇంట్లో పెళ్ళి అవుతుంది కదా, ముందు మనం ఈరన్నకి బాణం పోసుకోవాలి. ఈరన్న బాబు సంబరం చేసిన తర్వాతే మనం పనులు మొదలు పెట్టుకోవాలి అని ఒక సాంప్రదాయంగా నడుస్తుంది. ఈరన్నను మర్చిపోరు. అంటే ఆ బిడ్డ మన మధ్యలో లేకపోయినా ఉన్నట్టుగానే భావించి చేసే ఒక పెద్ద సంబరం ఈరన్న బాబు సంబరం అండి. నాకు తెలిసింది నేను చెప్పాను. ఈరన్నలు ఉన్న వాళ్ళకి చాలామందికి తెలుస్తుంది. అదండి ఈరన్న బాబు సంబరం అంటే. అది కూడా చూడవలసిందే. అది ఈరన్నలు ఉన్న వాళ్ళందరూ చేసుకుంటారు. ఈరన్న ఇంటి ఈరన్నలు ఉన్న వాళ్ళు ఇలాగ ఎవరికన్నా జరిగి ఉంటే వాళ్ళకి చేస్తారన్నమాట. కాబట్టి ఆ సంబరంలో కూడా మనం పాల్గొనవచ్చు. తర్వాత ప్రసాదం కూడా తినవలసిందేనండి. అదే చెప్పాను, కొన్ని రకాల పిండి వంటలు ముద్దలుగా చేసి వేస్తారు ఇలాగని. ఆ ప్రసాదం దొరికిందనుకోండి వాళ్ళు కూడా మనందరికీ పెడతారు కొంచెం కొంచెం. ఏదో గొప్ప సాంప్రదాయంగా అది కూడా చాలా గొప్ప సంబరం అండి. ఈ మాఘమాసంలో ప్రతి ఒక్కరూ చేయించుకుంటారు ఈరన్న బాబు ఉన్న వాళ్ళు. తర్వాత ఒకే చోట పెద్ద వేడుకగా కూడా చేస్తారు. అది చూడవలసిందే. కానీ వీడియోలు తీసి పెట్టేటంత ఇదిగా కుదరదండి, మరి నేను కదా తీసేవాళ్ళు తీయొచ్చు. అయితే అంత గొప్పగా ఉంటుంది ఈరన్నబాబు సంబరం. ఎక్కడన్నా జరిగితే వెళ్ళండి, చూడండి, మీరు అనుకున్నవన్నీ జరుగుతాయి. చక్కగా ప్రసాదం స్వీకరించండి. ఆ ఈరన్న మీకు తప్పగా మీ కోరికలు తీరుస్తాడు. కాబట్టి నేను చెబుతున్నానండి. ఈ నెలలో జరిగే పండుగలో ఇన్ని రకాలుగా ఇలా ఉంటాయి. ఈరోజు బెంజిన్ ఒక ఉప్మా రెడీ అయిపోయిందండి. మా వారు టిఫిన్కి వచ్చేసారు, మేము టిఫిన్ చేసేస్తాం. సరేనా? చూశారు కదా, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఈరన్నబాబు సంబరం గురించి నాకు తెలిసింది చెప్పాను. ఎవరికన్నా తెలిసింది ఉంటే కామెంట్ రూపంలో కూడా చెప్పొచ్చు. ఎందుకంటే నాకు తెలియని విషయాలు ఇంకా కొందరికి తెలిసి ఉండొచ్చు. అది కామెంట్ రూపంలో పెడితే చాలామంది తెలుసుకోవచ్చు అన్నది ఒక నా అభిప్రాయం. చూసారు కదా, నచ్చింది కదా, ఇంతేనండి.